తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా బంగారం వెండి ధరల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గత వారం రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు నేడు కాస్త తగ్గాయి. నిన్నటి ధరలతో పోల్చితే నేడు తులంపై 10 రూపాయలు తగ్గింది. అదే వెండి కేజీ ధరపై 100 తగ్గింది. ప్రస్తుతం డిసెంబర్ 3న 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,29,860 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,19,040 ఉంది.
ఇక వెండి ధర కిలోకు 1,87,900 వద్ద కొనసాగుతోంది. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,28,620 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,17,910 ఉంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,29,860 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,19,040 వద్ద ఉంది. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,29,860 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,19,040 వద్ద ఉంది. విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,29,860గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,040 వద్ద కొనసాగుతోంది. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,31,340 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,20,390 వద్ద కొనసాగుతోంది.